మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి తన సొంత ఖర్చులతో గర్భిణీ స్త్రీలకు మాతృదేవోభవ పేరిట పోషకాహార కిట్లు పంపిణీ చేశారు. నియోజకవర్గ పరిధిలోని అన్ని గ్రామాల్లో గర్భిణీ స్త్రీలకు కావాల్సిన మందులు, పౌష్టికాహారం ఉచితంగా అందిస్తున్నట్లు పేర్కొన్నారు. వెల్దుర్తి మండలం రామేపల్లి, బండపోసన్పల్లి, కుకునూరు, మానేపల్లి గ్రామానికి చెందిన గర్భిణీ స్త్రీలకు బుధవారం మాతృదేవోభవ పేరిట పోషకాహారం కిట్లను పంపిణీ చేశారు. ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణం కోసం ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వెల్దుర్తి మండల అధ్యక్షులు మహేష్ రెడ్డి, వెల్దుర్తి మండల ఇన్ఛార్జ్ హనుమన్నగారి నరేందర్ రెడ్డి, రాష్ట్ర ఫిషర్మన్ కార్యదర్శి తలారి మల్లేష్, వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్, మెదక్ జిల్లా మహిళా మండల అధ్యక్షురాలు ముత్తాబాయి, సొసైటీ డైరెక్టర్ కృష్ణాగౌడ్, వెల్దుర్తి టౌన్ అధ్యక్షులు హౌస్లా మల్లేష్ చారి, మంగళపర్తి తాజా మాజీ సర్పంచ్ రామకృష్ణారావు, హస్తాల్పూర్ మాజీ ఉప సర్పంచ్ రమేష్, సీనియర్ నాయకుడు జంగ శంకరయ్య, శేఖర్ గౌడ్, కుకునూరు సున్నా వెంకట్రెడ్డి, తలారి అన్వేష్, అంగన్వాడీ టీచర్స్, గర్భిణీ స్త్రీలు, పలు గ్రామాల మాజీ సర్పంచ్లు, వార్డు మెంబర్లు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
చాలా గర్వకారణం. మరియు మనకు మన మాసాయిపేట ముద్దుబిడ్డ అతడు. అందుకే మన ఊరి మీద కాకుండా ఇప్పుడు ఇది ఒకటే మన ఎల్దుర్తి మండలంలో కాదు, ఇది ప్రతి ఒక్క మన కాన్స్టిట్యుయెన్సీ, నర్సాపూర్ కాన్స్టిట్యుయెన్సీలో 8 మండలాలలో ఇవ్వడం అంటే చాలా గొప్ప విషయం. మరియు అతనికి ఎప్పుడు కూడా మనందరం రుణపడి ఉండాలి. మరి ఇప్పుడు ఈ మాతృదేవో కానుక మరి మీరందరూ గర్భిణీ స్త్రీలు తప్పకుండా వాడి మీ పిల్లల ఎదుగుదలకు, మీ ఆరోగ్యంగా ఉండడం కొరకు చాలా మంచిది కాబట్టి మీరు అందరూ కూడా వాడాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
ఆర్ఓ ప్లాంట్ కూడా పెట్టడం జరిగింది. ఇదే విధంగా మరి అనేక కార్యక్రమాలు చేస్తూ మరియు కేవలం రాజకీయాలే కాకుండా మరి నిరంతరం ప్రజల్లో ఉంటూ ప్రజల శ్రేయస్సు కోసం నిరంతరం ప్రజల కోసం పాటుపడుతున్నటువంటి రాజన్న గారికి మరి మొట్టమొదటగా వెల్దుర్తి మండలానికి అవకాశం ఇచ్చినందుకు మరి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నాకు ధన్యవాదాలు తెలియజేస్తూ సుధాకర్ గౌడ్ గారికి మాట్లాడాల్సి.
రాజిరెడ్డి అన్నకి నమస్కారం. మా గురించి, మా పిల్లల గురించి అందరికి మా ఇంట్లో పట్టించుకోకున్నా కానీ మా గురించి, మా పాపల గురించి, గర్భిణీ స్త్రీల గురించి పట్టించుకున్నందుకు, ఇలాంటి కిట్ ఇవ్వడం వల్ల మాకెంతో గర్వకరంగా ఉంది. మా గురించి, అందరి గురించి ఆలోచిస్తున్నాడు. రాజన్నకి కృతజ్ఞత ఉంటానని కోరుకుంటున్నాను.
చిన్న ఓటమి ఏర్పడినా కానీ ప్రజల గుండెల్లో ఎప్పుడో గెలిచిపోయాడు ఆయన. ప్రతి గ్రామంలో కూడా రాజన్న అంటేనే ఒక ప్రేమ. ప్రతి ఒక్కరు చిన్న పెద్ద వయసు లేకుండా కూడా అతని అన్నాన్ని గౌరవించుకుంటామంటే ఆయన నిజంగా ఆయన గొప్ప వ్యక్తి. ఓటమి ఎప్పుడు పెద్ద అంగీకారం కాదు, ఓటమి అనేది లెక్క కాదు. మనుషులను ఎప్పుడో చూసిన మహావినయుడు మన రాజన్న. అందరికీ తెలుసు. ఈ మాతృదేవోభవ అనే కార్యక్రమాన్ని తీసుకోవడం గొప్ప విషయం. మాతృత్వం అనేది ఆడవారికి, మహిళల్లో గర్భధారణ నుంచి మాతృత్వం ఒక పవిత్రమైన దశ అది.
వారు ఏదైతే ప్రోటీన్ లోపం ఉంటుంది కాబట్టి ప్రోటీన్ లోపం లేకుండా అది ఉండొద్దు. రేపు పొద్దున వాళ్ళు పుట్టబోయే బిడ్డ కూడా ఆరోగ్యంగా పుట్టాలి, తల్లి కూడా ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకురావడం జరిగింది. ఎందుకంటే రేపు పుట్టబోయే బిడ్డనే ఆ ఇంటికి పెద్ద దిక్కు కాబట్టి వాళ్ళు చిన్న అంగవైకల్యంతో ఉన్న ఆ కుటుంబం మొత్తం చాలా బాధపడే స్థితిలో ఉంటుంది కాబట్టి అంత అట్లా ఉండొద్దు. రేపు పొద్దున ఆరోగ్య తెలంగాణ ఉండాలి, ఆరోగ్య రాష్ట్రం ఉండాలి, ఆరోగ్యంగా దేశం ఉండాలంటే రేపు పుట్టబోయే మనం ఇచ్చే జన్మ కూడా మంచిగా ఉండాలని చెప్పి ఆ సదుద్దేశంతో ఈ సొంత ఖర్చులతోటి కార్యక్రమం తీసుకొస్తుండు. ఆయనకు మరొకసారి మా వెల్దుర్తి మండల తరఫున, కాన్స్టిట్యూన్సీ తరఫున మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ జై రాజన్న.
రాజకీయంగా మాట్లాడితే వద్దని చెప్పిన, ఎందుకంటే దీంట్లో గర్భిణీల్లో ప్లస్ వాళ్ళ కుటుంబాల్లో వివిధ రాజకీయాలకు కూడా సంబంధాలు ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళెవరిని కూడా మనం కించపరచాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఇది పూర్తిగా రాజకీయాలకు దూరమైనటువంటి కార్యక్రమం కాబట్టి నా సొంత ఇష్టంతో ఇంతకుముందు సోదరుడు చెప్పినట్టు ఇది మన గ్రామీణ ప్రాంతంలో చాలా సమస్య, ఇది నిజంగానే పెద్ద సమస్య. ఎందుకంటే గర్భం దాల్చడం అనేది ఆడవారికి ఒక వరం. ఎందుకంటే ఆ దశలో వాళ్ళకు ఒక మంచి ప్రేమ, మంచి ఆహారం, మంచి భద్రత కలిగిస్తే పుట్టబోయే బిడ్డ కూడా చాలా ఆరోగ్యవంతంగా మంచి ఆలోచనలతోని పెరుగుతాడని ఒక నమ్మకం. తల్లి గర్భంలో ఉన్నప్పుడు చెప్పే కథలు చిన్నప్పుడు మనం అందరం నానమ్మలు ప్లస్ అదేవిధంగా రామాయణ మహాభారతాల గురించి, ఇతిహాసాల గురించి ఒక మంచి మాటలు చెవుల పడ్డాయి గర్భంలో ఉన్నప్పుడు అన్నప్పుడు పుట్టబోయే బిడ్డ మంచి పౌరునిగా, పౌరురాలిగా తీర్చిదిద్దబడతాడు, నడవడిక బాగుంటుందని ఒక నమ్మకం మనకు చిన్నప్పుడు చాలా మంది చెప్పేవాళ్ళు. మీ అందరికీ గుర్తు. నేను కూడా చిన్నప్పుడు అలాంటివి వినుకుంటూనే పెరిగిన. కాబట్టి ఈ దశలో తనకు వచ్చే ఆలోచనలు అంటే నా బిడ్డ మంచిగా తింటున్నది, నేను తింటే నా బిడ్డకు మంచిగా అవుతుంది అన్నప్పుడు తృప్తి లభిస్తుంది. తృప్తితోని ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది. సో తర్వాత నా బిడ్డకు మంచి ఆహారం అందించిన కాబట్టి మంచిగా పుట్టిందని సంతోషం ఉంటుంది. వాళ్ళకి తల్లికి పిల్లల బాగోగులు మంచిగా పుట్టడము, మంచిగా పెరగడము, మంచిగా వృద్ధిలోకి రావడం కంటే వాళ్ళు ఆశించేది ఏముండదు.
కాబట్టి దాంట్లో భాగంగానే ఈ కార్యక్రమం, వాళ్ళందరూ బాగుండాలి, వాళ్ళ పిల్లలు బాగుండాలి, రేపు రేపు వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్య సమస్యలు ఏం రావద్దు అనే ఒక ఆలోచనతోనే తీసుకున్నటువంటి నిర్ణయం తప్ప వేరే నిర్ణయం కాదు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని సహృదయంతో అందరూ స్వాగతించండి. దీని ద్వారా ఇప్పుడు ఎవరైతే మరి వాళ్ళకి ఎవరికైతే ఈ ప్రోటీన్ కిట్స్, తర్వాత ఐరన్ సిరప్, ఈ రెండు ఉన్నాయమ్మా. అంగన్వాడీ టీచర్లకు ప్రత్యేకంగా చెప్తున్నా, 4 బాటిల్స్ ఐరన్ సిరప్, తర్వాత ఈ ప్రోటీన్ 3, ఇది రికమెండ్ చేసింది గైనకాలజిస్టులు. అదేవిధంగా FSSA అనే